ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని కృప. దేవుని కృప. దేవుని వాక్యం చదువుదామండి. ఆదికాండం ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని కృపను గురించి ఈ సమయంలో మనం ధ్యానించబోతున్నాం. ఆ దేవుని బిడ్డలారా, మనం దేవుని కృప కృపచేతనే ప్రియ ప్రభు మనం రక్షించాడు. ఆయన కృపలేందే ఈ లోకంలో మనం బ్రతకలేమండి. దేవుని బిడ్డ, దేవుని కృపను గురించి ఎప్పుడైనా ఆలోచన చేసావా? దేవుని వాక్యం చదువుతున్నావా? ప్రతిదినం దేవుని వాక్యం చదవటం, ప్రతిదినం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించడం నేర్చుకున్నావా దే సహోదరుడా సహోదరి? ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు సృష్టిని చేయటం గురించి మనం చదువుతున్నాం. ఆదికాండం రెండో అధ్యాయంలో ఆదాము అవ్వలను చేటు చూస్తున్నాం. ఆదికాండం మూడో అధ్యాయంలో ఆదాము అవ్వలను తినవద్దు అని అనిన ఫలము తిని పతనమౌట, పాపం పాపం ప్రవేశించడం చూస్తున్నాం. ఆదికాండం నాలుగో అధ్యాయం చివరిలో యెహోవా నామం ప్రార్థించుట ప్రారంభమవటం చూస్తున్నాం. ఆదికాండం ఐదో అధ్యాయంలో ఆదాము మొదలుకొని నోవహు వరకు ఉన్న వంశాన్ని చూస్తున్నాం. అయితే ఆరో అధ్యాయం వచ్చేసరికి భూలోకం దేవుని సన్నిధిలో చెడిపోట, భూలోకం బలాత్కారంతో నిండిపోట చూస్తున్నాం. దేవుడు భూలోకమును చూచినప్పుడు చెడిపోయిండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకుని. పరిశుద్ధులైన దేవుడు పాపమును ఏమాత్రం కూడా సహించలేడండి. పాపంతో నిండిపోయిన మనుషులు తమ సొంత మార్గంలో పోవచ్చు బలాత్కారంతో, కలహలతో, ఇచ్చలతో నిండిన వారి నుండి చూచినప్పుడు దేవుడు భూలోకమును అంతము చేయదలిచాను. అయితే ఆ సమయంలో నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. నోవహు దేవుని యందు భయభక్తులు గలవాడుగాను దేవుని యందు విశ్వాసమించిన వాడుగాను కనబడెను. గనుక దేవుడు అతనికి ఒక పని కనిపెట్ట ఒక పని పెట్టినట్టుగా చూస్తున్నాం. ఆ ఓడను కట్టమన్నాడు. జలప్రళయంతో భూలోకం అంతం చేయబోతున్నాడు. అయితే మూడు వందల మూరల పొడవు, యాభై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తుగల ఒక ఓడను చితిసారకపు మ్రానుతో నీ కొరకు చేసుకోమన్నాడు. ఓడకు మూడు అంతస్తులు ఉండవలను, ఒకే ఒక్క తలుపు ఉండవలను. ఓడపై నుండి మూరే మూరేడు క్రిందికి ఒక కిటికీ ఉండవలను. ఇది ఈనాటి కొలతల ప్రకారం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల పొడవు, నూట నాలుగు అడుగుల వెడల్పు, అరవై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈనాటి ఆరు వందల పెద్ద లారీలలో పట్టినంత సరుకు పట్టును, అనగా నాలుగు మైళ్ళు పొడవు గల రైలు వలె ఉండును. ఇది ఎంతో ప్రయాసతో కూడిన పని అండి. అయినను నోవహు దేవుడు తనకు ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేశాను. ఆ ఓడ కట్టుట ఎంత ప్రయాస అయినప్పటికీ దేవుడు చెప్పినట్లు యావత్తు చేశాను. దేవుని బిడ్డ, ప్రభు చెప్పినట్టుగా నువ్వు చేస్తున్నావా? అది ఎంత కష్టమైనా ప్రభు మనం చెప్పిన ప్రకారం మనం చేసినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనం పొందగలం. ఆ వాడ యేసు క్రీస్తు ప్రభు వారికి ముంగుర్తుగా ఉన్నది. చితిసారకు మ్రాను సామాన్యమనేదే కానీ పుచ్చిపోదండి. యేసు క్రీస్తు ప్రభు వారు సామాన్యుడిగా ఈ లోకంలో జన్మించిన కానీ ఆయన సమాధిలో పెట్టినప్పుడు ఆయన శరీరం కుళ్ళిపో కుళ్ళి పట్టలేదండి. జలప్రళయం వచ్చినప్పుడు ఓడలో ఉన్న వారికి రక్షణ ఉంది. అలాగే దేవుని ఉగ్రతను తప్పించుకున్నట్టు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్షావిధి లేదు అంటాడు పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో. ఓడకు ఒకే ఒక తలుపు ఉండటం ద్వారా క్రీస్తు ప్రభు వారికి గుర్తుగా ఉంది. ప్రభు వారి రీతిగా సెలవిచ్చాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం. మూడు అంతస్తుల తండ్రి ఆ కుమార పరిశుద్ధాత్మల ఏకత్వాన్ని చూపిస్తుందండి. ఆ కిటికీ కూడా యేసు క్రీస్తు ప్రభు వారికి గుర్తు. కుమారుని ద్వారా మనం తండ్రిని చే చూడగలమండి, ఆయన దగ్గర చేరగలమండి, ఆయన నామంలో మనం అడిగినవని పొందగలం. నోవు కట్టిన ఆ వాడ ఆనాటి ప్రజలకు రక్షణ వాడ అయితే యేసు క్రీస్తు ప్రభు వారు నేడు మనందరికీ రక్షణకర్త. ఆనాడు ఓడలో ఉన్న వారందరూ అనగా నోవహు, అతని భార్య, అతని ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు రక్షించబడరు. నోవహు మాటలు నమ్మని వారు ఓడలో ప్రవేశించిన వారందరూ జలప్రళయంలో నాశనం పోయి నాశనం అయిపోయినట్లుగా చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరలో రాని ఉన్నాడండి. ప్రభు రాకడ సమయానికి జనులు నోవహు దినాల వలె జనులు ఆ జనుల వలె తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు పెండి చేసుకొనుచు ఇల్లు కట్టుకొనుచు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు ప్రభు అకస్మాత్తుగా వచ్చినని దేవుని వాక్యం తెలియజేస్తుంది. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ఇట్టి పరిస్థితులు నేడు ఆ లోకమంతా చూస్తున్నాం. మరి ఈ వర్తమానం వింటున్న సహోదరుడా సహోదరి, ఆ దేవుని బిడ్డ, నువ్వు క్రీస్తునందు విశ్వాసం ఉంచావా? ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నావా? అప్పుడు అప్పుడున్న ఆకాశం భూమి జల ప్రళయంలో ముంచిబడిన ముంచబడినట్లు ఇప్పుడున్న ఆకాశం భూమి భక్తిహీనుల తీర్పును నాశనం జరుగు దినం వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడి ఉన్నదని పేతురు భక్తుడు రాస్తున్నాడు. రెండో పేతురు గ్రంథం మూడో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఈ నాశనకరమైన అగ్ని నరకాగ్ని తప్పించుకొనుటకు యేసు క్రీస్తు ప్రభు వారే మనకు ఆశ్రయం. నేడే మోకాళ్ళని ప్రార్థన చేయి. యేసు ప్రభుని నీ దేవునిగా రక్షకునిగా అంగీకరించు అంగీకరించి నీ హృదయంలోకి ఆహ్వానించు. నేడే ఆయన కృపను పొందుటకు పరిశుద్ధాత్మ దేవుడే నీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం. ఆయన స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం ఆ పరి ఆ పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆ శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి. మా తండ్రి, ఆయా ఆ మరి మందిర ప్రతిష్టలు, గృహ ప్రతిష్టలు నాయన ఒక మంచి పనుల కోసం మా తండ్రి ఒక వివాహ కార్యక్రమం కోసం నాయన వారు నీ బిడ్డలు ఏ విషయాలు, ఏ శుభకార్యాల విషయాలు ఈ దినం చేయబోతున్నారు వాటన్నిటి విషయంలో మీరు సహాయం చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. అలాగే తండ్రి ఈ దినం రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడు నీ గాయపడిన హస్తం నుంచి స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన సమస్యలతో, బాధలతో, మరి ఆర్థిక ఇబ్బందులతో, నాయన చాలి చాలని జీతాలతో, బిడ్డల వాహాల విషయాలు కాక వేదనతో ఉన్నటువంటి బిడ్డల పట్ల మీరు కార్యం చేసి వారి పట్ల మీరు కృప చూపించి వారి యొక్క ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా, నీకు వందనాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళ పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు యేసు నామములో ఈ నెలలో వారు అద్భుతం జరిగి వారి గర్భాలు తెరవబడుగాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వీసాలు వచ్చునుగాక. అద్భుతాలు జరుగునుగాక. పరిస్థితులన్నీ మార్చబడునుగాక. నాయనాని స్తోత్రాలు చెల్లించుకున్నా తండ్రి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్షించైనా ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి నాయన. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.